హాయ్ సబ్స్క్రైబర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Negi vlogs. మోదక ప్రియుడైన వినాయకుడు సర్వజనుల విఘ్నాలను నివారించి మోదాన్ని కలిగిస్తాడు. ఆ గణపతి గజానునిగా జన్మించింది భాద్రపద మాసం చవితి రోజే. మన రాష్ట్రంలో ఉన్న సుప్రసిద్ధ వినాయక క్షేత్రం Ainaivilli. Ainaivilli సందర్శనం పరమపావనం. ఈ క్షేత్రంలో సాక్షాత్తు సిద్ధి వినాయక స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ ఆలయం అమలాపురం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో, కాకినాడ నుంచి 50 కిలోమీటర్లు, అదేవిధంగా రాజమండ్రి నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. సుందర ప్రశాంత వాతావరణం మన కోనసీమ. కోనసీమ అందాలను ప్రతిబింబించే Ainaivilli శ్రీ సిద్ధి వినాయక స్వామివారి ఆలయం గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ విఘ్ననాయకుడి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం మన Ainaivilli శ్రీ సిద్ధి వినాయక దేవస్థానం. నిత్యం భక్తులతో విరాజిల్లే ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు శ్రీ సిద్ధి వినాయక స్వామి వారు కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయానికి విచ్చేసిన భక్తులకు ముందుగా ఈ ఆలయ గోపురం దర్శనమిస్తుంది. ఈ ఆలయ గోపురంపై అత్యాధునికంగా నిర్మించబడిన శ్రీ వరసిద్ధి వినాయకుని మూర్తి భక్తులని స్వామివారి పట్ల భక్తిని పెంచుతుంది. కోనసీమ Ainaivilliలో నెలకొని ఉన్న శ్రీ సిద్ధి వినాయక స్వామివారి ఆలయం దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం నిర్వహించే ముందు విఘ్న వినాయకుడు అయిన ఈ క్షేత్రంలో కొలువైన వినాయకుడికి పూజించి పునీతుడైనట్లు పురాణాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే వ్యాస మహర్షి దక్షిణ యాత్ర ప్రారంభంలో పార్వతీ తనయుడిని ప్రతిష్ఠించారని మరొక పురాణం గాథలో మనం తెలుసుకోవచ్చు. అలాగే అతి పురాణమైన ఈ ఆలయాన్ని తొలుత దేవతలు నిర్మించినట్లు కూడా మనం పురాణాల్లో ఉంది. కాలక్రమేణా ఆలయం పునర్నిర్మాణం, అభివృద్ధి పనులను పెద్దాపురం సంస్థాధీశులు నిర్వహించారు. మొదట గాలిగోపురాన్ని దర్శించుకున్న భక్తులు తరువాత ప్రధాన ఆలయంలోనికి చేరుకుంటారు. ప్రధాన ఆలయం అంతా కొన్ని ఉపాలయాలతో సమూహంతో ఆహ్లాదకరంగా ప్రశాంతంగా వెదజిల్లి దర్శనమిస్తుంది. ప్రధాన ఆలయం పైభాగంలో విఘ్నేశ్వర స్వామి వారి వివిధ మూర్తులను మనం ఇక్కడ చూడవచ్చు. వివిధ రూపాలలో దర్శనమిచ్చే విఘ్నేశ్వరుని మూర్తి రూపాలను ఇక్కడ చాలా అందంగా శిలారూపంలో మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ గర్భగుడిలో ఉన్న విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు అందరూ శ్రీ ఓం విఘ్నేశ్వరాయ నమః అనే నామస్మరణంతో శ్రీ సిద్ధి విఘ్నాయకుని దర్శనం చేసుకుంటారు. గర్భాలయంలో ఉన్న శ్రీ సిద్ధి వినాయకుని స్వామి వారి శిలామూర్తి అత్యంత ప్రాచీనమైనది.
ఇక్కడ విఘ్నేశ్వరుని హోమం జరిగింది, చూసి అందరూ తరించండి.
ఓం సదాశివాయ నమః. ప్రాణాయామం ఓం భూః ఓం భవే శ్రీ మహాశంభోరాజ్ఞయాం వర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీశైలస్య ఈశాన్యకోణే పూర్వోత్తరే మంగళవిశేషణవిశిష్టాయాం శ్రీ సిద్ధివినాయక స్వామినః శరణ అత్యంత తేజ పరిపూర్ణార్థం మూర్తిహోమ ఆవరణ హోమ మూలమంత్రహోమాని శ్రద్ధై సమర్జ్య ఓం హామృతయాయ నమః. ఓం మహాస్త్రాయ హుంపడు అభ్యక్షణం ఓం షడంతకమతేన ఖననం ఓం హైం కవతాద పురుషుడు అవకీర్ణం ఓం హైం కవతాద పురుషుడు పూరణం ఓం హైం కవతాద పురుషుడు సమీకరణం ఓం హైం కవతాద పురుషుడు సేచనం ఓం హైం కవతాద పురుషుడు పుట్టనం ఓం హైం కవతాద పురుషుడు సమ్మార్దనం ఓం హైం కవతాద పురుషుడు సమాలేపనాన్ని ఖడ్గేన కుశేన వా విధాయ ఓం హైం కవతాద పురుషుడు కుండం సాంఖ్యవేద సాంఖ్య విద్యా ప్రతిష్టా నివృత్తికరామయం పరికల్ప్య ఓం హాం సాంఖ్యవేదకలాదే నమః. ఓం హాం శాంతికలాదే నమః. ఓం హాం విద్యాకలాదే నమః. ఓం హాం ప్రతిష్టాకలాదే నమః. ఓం హాం నివృత్తికలాదే నమః. ఓం హాం కళామయాయ కుండాయ నమః ఇత్యభ్యక్త కుండమధ్యే శుద్ధక్షేత్రోక్తశాలిచంద్రచూర్ణేన చతుర్వింశత్యంగులచతురస్రమేకాంగులోన్నతౌ దండినం సంకల్ప్య అస్త్రేణ ప్రాగాజమనగాజ చతుర్చక్రేకజాతహనేకాత్రయ ఉభయత్రయత్రిశూలాకృతనా సంపాద్య ఓం మహాస్త్రాదపడు కుండం సద్యోజాతమంత్రేణ శోధనం వామదేవేన క్షాళనం అఘోరేణ శోషణం తత్పురుషేణ ప్రాశనం ఈశానేన ప్రోక్షణం కృత్వా ప్రాగగ్రరేఖాత్రయేషు బ్రహ్మానందవస్తం తం సోమం మధ్య దక్షిణ సౌమ్యాదదిక్షు దమాం తమావాద్య స్వాహాందమధ్యం తత్వా ప్రాగగ్రమధ్యరేఖాయాం ఓం హాం బ్రహ్మణే నమః ఇది బ్రహ్మాణమావాక్యాభ్యక్త బ్రహ్మణే స్వాహా ఇత్యర్ఘ్యం దత్వా దక్షిణరేఖాయాం ఓం హాం వివస్వతే నమః ఇది వివస్వంతమావాక్యాభ్యక్త వివస్వతే స్వాహా ఇత్యర్ఘ్యం దత్వా సౌమ్యరేఖాయాం ఓం హాం సోమాయ నమః ఇది సోమమావాక్యాభ్యక్త సోమాయ స్వాహా ఇత్యర్ఘ్యం దత్వా సౌమ్యాత్రరేఖాత్రయేషు శ్రీరుద్రం విష్ణు మహేంద్రమావాక్య శుభార్ఘ్యదలం దత్వా ఓం సౌమ్యాత్ర మధ్యరేఖాయాం ఓం హాం రుద్రాయ నమః ఇది రుద్రమావాక్యాభ్యక్త రుద్రాయ స్వాహా ఇత్యర్ఘ్యం దత్వా పశ్చిమరేఖాయాం ఓం హాం విష్ణవే నమః ఇది విష్ణుమావాక్యాభ్యక్త విష్ణవే స్వాహా ఇత్యర్ఘ్యం దత్వా ఐంద్రరేఖాయాం ఓం హాం ఇంద్రాయ నమః ఇది ఇంద్రమావాక్యాభ్యక్త ఇంద్రాయ స్వాహా ఇత్యర్ఘ్యం దత్వా తత్ర హృదా దర్భగుర్జం దత్వా ఓం హాం హృదయాయ నమః. ఓం హ్రీం మనోన్మన్యే నమః. తస్మిన్ చ సత్ప్రభాం దేవీం వాణీం లక్షణలక్షితాం విద్యాధరాం విశ్వజో నిమిధవత్ స్తమాతనం శ్యామామృతమయీం దేవీం దత్వా సామాన్యభూషణాం ప్రసన్నవదనాం పద్మపత్రాభనైనాం విదిధ్యాత్మా తత్వద్వాగీశ్వరం ధ్యాయేతో. శతమత్తాసనాసీనం బంధవక్త్రం చతుర్భుజం లంబకోర్చం బ్రహ్మమూర్తం జటామకరశేఖరం సృక్తమండలదండాక్షమాలాభ్యగ్రగ్రాంబుదౌ. ఓం హాం వాగీశ్వరాయ నమః. శ్రీగంధాద్వృత్యత్తాగంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం. ఓం హాం వాగీశీ వాగీశ్వరాభ్యాం నమః. శమీగర్భాధరణే సూర్యకాంతా త్రిచతురః సుగృహాద్వావన్యౌ ముక్తాత్రే తామ్రపాత్రే వానీయ అస్మిన్ మహోత్సవాంగత్వేన అరణ్యాద్యావాహనం కరిష్యే. ఓం అరణ్యాం భూమిమావాహయామి, ఛత్రే అంతరిక్షమావాహయామి, మంధానే సదాశివమావాహయామి, శంఖం వన్యమావాహయామి, రజ్జుం వాసుకమావాహయామి, దమన్యాం వాయుమావాహయామి. ఆవాహిదేభ్యః సర్వేభ్యో దేవేభ్యో నమః. గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం శమీగర్భాద్యగ్నిం మందతి మంథదే రుద్రమంత్రతః. శ్రీ గణేశాయ నమః. లక్ష్మీ గణపతి హోమాన్ని సంకల్పం చేసుకుని ఆదో పూజోగణాధిప అంటే మనం ఏ పూజా కార్యక్రమాలు ప్రారంభించినా, హోమ కార్యక్రమాలు ప్రారంభించినా, దేవతా కార్యక్రమాలు ఏది ప్రారంభించినా ముందుగా పసుపు గణపతి పూజతో ప్రారంభించుకోవాలి. అలా పసుపు గణపతి పూజ పూర్తి చేసుకుని ఆ అక్షింతలు మీ శిరస్సు మీద వేశారు. రెండవ కార్యక్రమంగా పుణ్యాహవాచనం అనే కార్యక్రమం చేశారు. అంటే మూడు కలసల్ని, మూడు చెంబుల్ని పెట్టుకుని ఒక కలసలో బ్రహ్మగారిని, ఒక కలసలో విష్ణువును, ఒక కలసలో రుద్రుణ్ణి ఆహ్వానించి వరుణ మంత్రంతో మంత్రించి వరుణ దేవునికి సంబంధించిన మంత్రాలతో అనుసంధానించి స్థలశుద్ధి కోసం, ద్రవ్యశుద్ధి కోసం, మీ శుద్ధి కోసం మీ మీద ప్రోక్షణవి చేయడం జరిగింది. మూడవ కార్యక్రమంగా ఇక్కడ లక్ష్మీ గణపతి హోమాన్ని సంకల్పం చేసుకుని ఈ హోమకుండాన్ని చేసుకునే సంస్కారాలు అవి పూర్తి చేసుకుంటూ ఇప్పుడు లక్ష్మీ గణపతి హోమానికి కావాల్సినటువంటి అగ్నిహోత్రుణ్ణి కర్రా కర్రా పాటించి మంత్రపూర్వకంగా అగ్ని కణాన్ని పుట్టించుకుంటాం. మనకి శాస్త్రంలో మనం అగ్ని హోమం చేసుకోవాలనుకుంటే కనుక మనకి నాలుగు రకాల అగ్ని కణాలు చెప్పబడి ఉన్నాయి. అందులో మొట్టమొదటిది రావి కర్ర, జమ్మి కర్ర. అంటే రావి చెట్టు యొక్క గర్భం నుంచి తీసిన కర్ర, జమ్మి చెట్టు యొక్క గర్భం నుంచి తీసిన కర్ర, ఈ రెండింటినీ మదిస్తే వచ్చే అగ్ని పవిత్రాగ్ని. రెండవది భూతద్దం పెట్టి సూర్యరశ్మి ద్వారా పట్టి దూదిని పెట్టి వెలిగించే పద్ధతి రెండవ పద్ధతి. మూడవ పద్ధతి ఎవరైనా బ్రాహ్మణుల ఇంటి దగ్గర హోమం చేసుకుంటుంటే వారి ఇంటికి వెళ్ళి మనం హోమ కణాన్ని తెచ్చుకుని మనం హోమం చేసుకోవడం మూడవ పద్ధతి. నాలుగవ పద్ధతి కర్పూరం బిళ్ళ పెట్టి అగ్గిపుల్ల పెట్టి వెలిగించుకునే పద్ధతి నాలుగవ పద్ధతి. ఇటు నాలుగు పద్ధతుల్లో మొట్టమొదటిది శ్రేష్టమైనది ఇక్కడ ఉపయోగిస్తారు రావి కర్ర, జమ్మి కర్ర. ఇది జమ్మి చెట్టు యొక్క గర్భం నుంచి తీసిన కర్ర, ఇదేమో రావి చెట్టు యొక్క గర్భం నుంచి తీసిన కర్ర. ఈ రెండింటినీ మదిస్తే వచ్చే అగ్ని పవిత్రాగ్ని. దేవతా హోమ కార్యక్రమం అలాగే అగ్ని ముట్టించి వాడుతూ ఉంటారు. మనసులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ చూస్తూ ఉండండి.
ఓం యో రుద్రో అన్నవ్యో అభ్యవరోషధేషయో రుద్రో రుద్రః సోమాదురే సరస్వై ఓం
చిరంజీవి సిద్ధ పెట్టవా? లేదు పైన. నొక్కు నొక్కు. ఇది మన
తాడు దిగిపోతుంది.
వెనకాల వెళ్ళలేదు, ముందు తాడు దిగిపోతుంది.
ఆయన.
పెళ్లి కూతురు ఎప్పుడు చేయడం పోనీ ఇప్పుడేనా?
కూడా
ఉగాది రోజున
ఉగాది రోజు నుంచి మనం వార్షికోత్సవానికి వెళ్ళి 7:30 7:30 చిన్న
చిన్నపిల్లలు. తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. సకలా తలేరాహ తత్రయం దత్వా ఓం హోం సకాదేవ షట్ స్వాహా, ఓం హోం సకాదేవ షట్ స్వాహా, ఓం హోం సకాదేవ షట్ స్వాహా. శిఖజా వక్త్రాద కల్పన కృతం జగమామి.
మన సిద్ధి విఘ్నేశ్వరుని హోమం చూసారు కదా ఫ్రెండ్స్. హోమం చాలా అందంగా జరిగింది, చాలా ఆహ్లాదంగా జరిగింది. ప్రతి ఒక్కరూ హోమంలో పార్టిసిపేట్ చేశారు. ఈ గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. మనం ప్రదక్షిణ చేసుకోవచ్చు, గుడి చుట్టూ తిరగవచ్చు, గుడి చుట్టూ వివిధ శిలారూపాలు మనం దర్శించుకోవచ్చు. ఈ గుడిలో శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని, మన అన్నపూర్ణ దేవిని మొత్తం అందరినీ దర్శించుకోవచ్చు. ఇది ఈ గుడి యొక్క స్థల పురాణం ఫ్రెండ్స్. స్థల పురాణం చదవాలి అనుకున్న వాళ్ళు చదవచ్చు. నేను లేకపోతే ఈ గుడిలో స్థల పురాణం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ గుడి చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు ఫ్రెండ్స్. మనం అనుకున్నట్టు ఈ గుడి చాలా ప్రాచీనమైనది. ఈ గుడిలో విఘ్నేశ్వరుని రూపం కూడా చాలా ప్రాచీన శిలలా మనకు కనబడుతుంది. గుడి ప్రాంగణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. గుడిలోనే కాదు, గుడి వెలుపల వైపు మనకు ఆంజనేయ స్వామి, భక్త ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయం పక్కనే ఒక 30 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ విగ్రహం చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఈ విగ్రహం పక్కన మనకి శ్రీరామ అదే మన రామాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ గుడి వెనకాలే మనకి నది ప్రవహిస్తుంది. ఆ నది గురించి మీకు చెప్పాను కదా. ఇది రుద్ర గౌతమి నది పాయస్ ఫ్రెండ్స్. దీనిలో మనం స్నానాలు చేయొచ్చు. స్నానాలు చేయడానికి కూడా నీట్గా అరేంజ్ చేశారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వాహన పూజ కూడా చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ గుడిలో మనకి వెలుపల వైపు ఉన్న గోడలపై విఘ్నేశ్వరుని యొక్క వివిధ రూపాలను కూడా చిత్రీకరించారు. అవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి. లక్ష్మీ గణపతి, త్రిముఖ గణపతి, ఉచ్చిష్ట గణపతి, సిద్ధిబుద్ధి గణపతి, ఇంకా పలు రూపాలు, అన్ని రూపాలను ఇక్కడ గోడలపై చిత్రీకరించారు. చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ గుడికి వచ్చి ఈ గుడిని సందర్శించండి. ఈ గుడిలో ఏమనుకున్నా నెరవేరుతాయని ఇక్కడ గ్రామ పెద్దలు చెప్తున్నారు. ఇక్కడ మనం కొత్తగా కొనుక్కున్న వాహనాలు కూడా వాహన పూజ చేసుకుంటున్నారు. ఎందుకంటే విఘ్నేశ్వర వాహనాన్ని పూజ చేస్తే మనకి ఏదన్నా మంచి జరుగుద్ది అని. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ గుడి యొక్క విశిష్టతలు, అదేవిధంగా విషయాలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye, see you.